వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు ప్రశస్తమైన వాక్యం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యాలు నేను చదువుతాను, శ్రద్ధగా. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? హల్లెలూయా. ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటో చెప్తాను శ్రద్ధగా. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు దేవుని మాట వినకుండా ధిక్కరించి తిరగటం ప్రారంభించారు. పలుసార్లు ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడినప్పటికీ వినటంలా. చాలా సంవత్సరాలు దేవుడు చూశాడు, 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 ఎదురు చూశాడు, వింటారేమో వింటారేమో, ఎక్కడా కూడా వినల. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఈ ఇస్రాయేల్ దేశం మీదకి శత్రురాజులను తీసుకొచ్చి వాళ్ళకి అప్పగించినప్పుడు ఆ శత్రురాజులు ఏం చేశారో తెలుసా? ఆ దేవుని ప్రజలందరినీ బానిసలుగా తీసుకెళ్ళాడు. అష్షూరు రాజు కొంతమందిని తీసుకెళ్తే, బబులోను రాజు వచ్చి యెరూషలేము ఆ యూదా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళాడు. మొత్తానికి అందరూ బానిసలు అయిపోయారు. ఆ ప్రాంతాలకు వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని ఏడు ఏడవటం ప్రారంభించారు. ఎప్పుడు అప్పుడు వచ్చింది మైండ్, అయ్యో మేము ఎందుకు ఇలాగ అయిపోయాం, మా కుటుంబాలు ఎందుకు ఇలాగ అయిపోయాయని వాళ్ళు బహుగా విలపిస్తా ఉన్నప్పుడు ఇదిగో దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? ఎనిమిదవ వచనం, ఉత్తర దేశంలో నుండి వా నేను వారిని రప్పించుచున్నాను, గ్రుడ్డి వారినేమి, కుంటి వారినేమి, గర్భిణులనేమి, ప్రసవించు స్త్రీలనేమి, బూదిగంతాల నుండి అందరినీ సమకూర్చుచున్నాను, మహాసంఘమై వారక్కడికి తిరిగి వస్తారు. హల్లెలూయా. ప్రజలతో చెప్తున్నాడు, ఇదిగో మీ అందరినీ నేను మరలా ఉత్తర దేశంలో నుండి కుంటివాళ్ళ, గుడ్డివాళ్ళ, అంగహీనుల, గర్భిణీ స్త్రీల, ప్రసవించిన స్త్రీల, మరి ఎవరైనా సరే వాళ్ళందరినీ నేను తిరిగి సమకూర్చి ఒక మహాసంఘంగా తీసుకొచ్చి మరలా నా దేశంలో మిమ్మల్ని అందరినీ నాటతాను. ఎక్కడ బూదిగంతాలలో ఉన్నా సరే అక్కడి నుంచి నేను తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ మరలా కనాను దేశంలో నాటతాను అని కింద అంటాడు. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. హల్లెలూయా. ఇదిగో ఏ ఏ వ్యక్తులైతే మాట్లాడు, ఇశ్రాయేలీల్లో దేవుని ప్రజల్లో ఏ వ్యక్తులు సమకూర్చబడి తిరిగి కానానుకు చేర్చబడతారంటే, ఏ వ్యక్తులైతే దేవుని దగ్గరకు కన్నీటితో వచ్చి ప్రార్థించుచూ ఉంటారో దేవుడు అంటాడు, నేను వాళ్ళందరినీ చేయి పట్టుకొని కనాను దేశానికి తీసుకొస్తాను. హల్లెలూయా. ఎలాంటి మార్గంలో నడిపిస్తానో తెలుసా? చక్కని త్రోవలో నడిపిస్తా. ఆ త్రోవ పక్క ఆ త్రోవ ఎలాగుంటుందో తెలుసా? నీటి కాలువల ప్రక్కనుండే త్రోవలో నేను వాళ్ళని నడిపిస్తాను. చూడండి, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు వాగ్దానం చేస్తున్నాడు. మీరు ఎక్కడెక్కడికి చెదిరిపోయారు, ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళారు, భూదిగంతాల వరకు వెళ్ళారేమో, ఎక్కడున్నా సరే నా పాదములు పట్టుకొని మీరు కన్నీటితో ప్రార్థన చేస్తే, ప్రార్థించే ప్రతి వ్యక్తిని నేను క్షేమంగా మరలా తిరిగి కనాను దేశానికి తీసుకో అని అంటాడు. నేను మీకు తండ్రిని కానా? మీరు నాకు జ్యేష్ఠ కుమారుని వంటి వాళ్ళు కారా? హల్లెలూయా. దేవుని సంఘమా, ఈ వాక్యాన్ని సంఘానికి పోల్చుకొని మాట్లాడుకుందాం. ఇది ఇశ్రాయేలీలతో చెదిరిపోయి కన్నీటితో దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేసేటువంటి ఇశ్రాయేలీలతో మాట్లాడినటువంటి మాటలు. అదే మాటల్ని దేవుని పరిశుద్ధ సంఘానికి పోల్చుకొని మాట్లాడుకుందాం. క్రీస్తు రక్తంలో కన కడగబడిన సంఘమునకు పోల్చుకొని మాట్లాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన సంఘంతో మాట్లాడేది ఏంటంటే, సంఘములో ఏ వ్యక్తులైతే దేవుణ్ణి అనుదినము ప్రార్థించుచూ ఉంటారో దేవుడు అంటాడు, నేను మీ చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాను. హల్లెలూయా. ఇది ఈరోజు వాగ్దానం. నన్ను ప్రార్థించే ప్రతి వ్యక్తిని నేనేం చేస్తానో తెలుసా? ఆ వ్యక్తులనైనా ఆ కుటుంబాలనైనా నేనే వారి చెయ్యి పట్టుకొని నడిపిస్తా. ఎలానో తెలుసా? చక్కని మార్గంలో నడిపిస్తా. నష్టము నాశనం చేసే మార్గాల్లో కాదు, జీవితాలు కుటుంబాలు పాడయ్యే మార్గంలో కాదు. నేను నడిపించే మార్గాలు రాబోయే రోజుల్లో మీ జీవితాలకు గొప్ప మేలు చేసే మార్గాల్లో నడిపిస్తాను. హల్లెలూయా. ఆ త్రోవల పక్కన ఏముంటాయో తెలుసా? నీటి కాలువలు ఉంటాయి. మీరు దప్పి కొనకుండునట్లు, మీరు సమస్యలకుండునట్లు నీటి కాలువలు ఉంటాయి. ఇంకా అంటాడు, నేను మీకు తండ్రిని, నేను ఎవరిని మీకు తండ్రిని, మీరు నాకు జ్యేష్ఠ కుమారులు అంటాడు. హల్లెలూయా. ఇక్కడ మాట చెప్తారు, తల్లి పిల్లల్ని ఎట్లా ఎత్తుకుంటే చెప్పండి? తల్లి పిల్లల్ని ఎట్లా ఎత్తుకుంటే చెప్పండి మీరు చెప్పండి. తల్లి సంకన ఎత్తుకుంటారు. సంకనేగా? సంకన ఎత్తుకుంటారా? ఇంకెక్కడైనా ఎత్తుకుంటారా? సంకనే ఎత్తుకుంటారు, అంతే. తండ్రి ఎక్కడ ఎత్తుకుంటాడు చెప్పండి కొడుకుని? తల్లి అనుకుంటుందంట, ఎప్పుడు నా కొడుకు నా కనుచూపులోనే ఉండాలనుకునేదంట. తండ్రి ఏమనుకుంటాడు తెలుసా? నా కొడుకు నాకంటే అధికంగా ఎదగాలి, నేను వాడిని ఇట్లా తలెత్తి చూసే స్థితిలో ఉండాలి నా కొడుకు అనుకుంటాడు. హల్లెలూయా. అందుకే తల్లులు చూడండి, పెళ్ళిళ్ళు అయినా కానీ పిల్లలు నా మాట వినాల, భార్య మాట వినకూడదు, నా మాట వినాల, నేను చెప్పినట్టే వినాలి, అంతేనా? తల్లి ఆలోచన అంతా ఎలాగుంటుందంటే, నా పిల్లలు వాళ్ళు ఎంత అయినా అవని, వాళ్ళకి పిల్లలు పుట్టిన పిల్లలకు పెళ్ళిళ్ళు కానీ ఏమైనా కానీ నా కొడుకు నా మాటే వినాలి. తల్లి ఆలోచన ఎట్లా ఉంటుంది? కానీ తండ్రి ఆలోచన ఎట్లా ఉంటుంది? నా కొడుకు నాకంటే అధికంగా ఎదగా. దేవుడు అంటాడు, నేను మీకు తండ్రిని. హల్లెలూయా. నేను ఎవరిని? మీకు తండ్రిని. మనల్ని భుజాల మీద ఎత్తుకునే తండ్రి ఆయన. దేవుని సంఘమా? ఆయన సంఘమైన మనతో అంటాడు, నేను మీకు తండ్రిని, మీరు నాకు కుమారులు, జ్యేష్ఠ కుమారుని వంటి వాళ్ళు అని అంటాడు. మీరు నా సన్నిధికి వచ్చి ఏడ్చుచూ నన్ను ప్రార్థించుచుండగా నేను మీ అందరినీ నడిపిస్తాను. హల్లెలూయా. ఇదే వాగ్దానం. ఇంతకాలం నువ్వు ఎవరి చేత నడిపించబడ్డావో, నీ తల్లిదండ్రుల సలహాలను బట్టి నడిపించబడ్డావో, నీ కట్టుకున్న వ్యక్తిని బట్టి నడిపించబడ్డావో, లేకపోతే నీ సంఘ కాపరిని బట్టి నడిపించబడ్డావో, లేకపోతే లోకంలో ఉన్న మనుషులు చెప్పే సలహాలను బట్టి ఎలా ఎలా నడిపించబడ్డావో నాకు తెలియదు. కానీ దేవుడు అంటాడు, ఈ రోజు నుంచి ఆయన అనేది ఒకటే, నీ జీవితంలో ఈ వాక్యాన్ని గుండెల్లో దాచుకో. మీరు నన్ను ప్రార్థించుచూ ఉండగా నేను మిమ్మల్ని నడిపిస్తాను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది వ్యక్తులు దేవుణ్ణి ప్రార్థించగా వాళ్ళందరినీ నడిపించాడు. కానీ ఈరోజు ఒక ముగ్గురు వ్యక్తులను మాత్రమే మేము ముందుకు తీసుకొస్తా. వాళ్ళ జీవితాల్లో దేవుడు వాళ్ళని ఎలా నడిపించాడు, దేవుడు నడిపించగా వాళ్ళ జీవితాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నాయి, ఆ విషయాలు ఈరోజు నేర్చుకొని ఇక్కడ నుంచి మనం వెళ్ళేటప్పుడు ఒక తీర్మానం తీసుకుని వెళ్ళాలి. ఒట్టిగా వెళ్ళిపోకూడదు. దేవుని బిడ్డలు ప్రతి వారం ప్రతి వారం దేవుని కోసం తీర్మానం చేసుకుని బ్రతకాలి. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఈ లోకంలో ఉన్న పరిస్థితులు మనల్ని బలహీనులను చేయొచ్చు. అందుకే వారం వారం దేవుడు ఏం చేస్తాడు, మనల్ని ఇక్కడికి వచ్చినప్పుడు ప్రోత్సాహపరుస్తాడు, ఉద్యోగపరుస్తాడు, కదిలిస్తాడు. అప్పుడు మనం తీర్మానం చేసుకుని వెళ్ళినప్పుడు దేవుని కోసం మనం బ్రతకగలుగుతాం. దేవుని సంఘమా వినండి, ఆదికాండము పన్నెండో అధ్యాయము ఏడవ వచనం ఇక్కడ గమనిద్దాం. అబ్రహాం గురించి చెప్తాను నేను. ఇది అబ్రహాం ప్రారంభం. కానీ ముగింపులో ఏముందో తెలుసా? అబ్రహాం ముగింపులో ఇరవై ఐదో అధ్యాయం ఆదికాండం మొదటి నుంచి మీరు చదువుకుంటే అక్కడ ఉంటుంది, అబ్రహాము నిండు వృద్ధాప్యానికి వచ్చాడంట, నూట డెబ్భై ఐదు సంవత్సరాలు. బైబిల్ ఏముందో తెలుసా? అబ్రహాము అన్ని విషయములలో ఆశీర్వదించబడ్డాడు. హల్లెలూయా. ఇది లాస్ట్లో సాక్ష్యం. మొదట్లో అబ్రహాం సాక్ష్యం ఏంటంటే పెళ్ళయింది, డెబ్భై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది, కానీ పిల్లలు లేరు. ఇది మొదటి స్థితి, ప్రారంభ స్థితి. కానీ చివరి స్థితి ఏంటో తెలుసా? బైబిల్లో ఒక వాగ్దానం ఉంది, మొదట కొద్దిగా నుండి నన్ను తుదకు నీవు మహాభివృద్ధి చెందుతావు. ఈ అబ్రహాం ప్రారంభ స్థితి చూస్తే మెసొపొటేమియా దేశంలో ఊరు అనేటువంటి ఒక పట్టణంలో ఉన్నాడు. విగ్రహారాధన చేసినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. అర్థమవుతుందా? ఇలాంటి వ్యక్తిని దేవుడు దర్శించి మాట్లాడితే నిజ దేవుణ్ణి కనుగొన్నాడు. చాలామందిని అప్పటికి పూజించాడు, ఎన్నో ప్రయత్నాలు, అసలు అబ్రహాం చేయని ప్రయత్నం లేదు, అన్ని ప్రయత్నాలు అయిపోయి ఇక ఏం చేయలేక సతికలు పడిపోయాడు. అలాంటి స్థితిలో దేవుడు మాట్లాడినప్పుడు నిజ దేవుణ్ణి కనుగొన్నాడు. దేవుడు అన్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తా అని చెప్పేసి, నీవు నీ తల్లి తండ్రి సమస్తాన్ని విడిచిపెట్టి నేను చూపించే దేశానికి రా. విన్నాడు అబ్రహాం. తన భార్యను కలిగిన ఆస్తిపాస్తులు, దాసులు, దాసీలందరినీ తీసుకొని బయలుదేరితే లోతు కూడా బయలుదేరాడు. అందరూ వచ్చారు కనాను దేశానికి. కనాను దేశంలో అడుగుపెట్టి అబ్రహాము చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? గుడారం వేసుకోవాలి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏది కాదు. అబ్రహాం ఏం చేశాడు తెలుసా? మొట్టమొదటిగా దేవునికి బలిపీఠం కట్టి బలులను సమర్పించాడు. దాని అర్థం ఏంటంటే అబ్రహాము దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన అనుభవంతో తన ప్రయాణాన్ని ప్రారంభించారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మీరు అబ్రహాము చరిత్ర చదువుకుంటూ వస్తే ఏమైందో తెలుసా? అబ్రహాము తన జీవితంలో వేసే ప్రతి అడుగులో, అబ్రహాం వేసే ప్రతి అడుగులో చేసే ప్రయత్నం, ప్రతి ప్రయత్నంలో ప్రతి ప్రయత్నంలో అబ్రహాం ఏం చేశాడు తెలుసా? ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగాడు. హల్లెలూయా. బైబిల్ ఏముంది వాగ్దానం? వారు నన్ను ప్రార్థించుచూ ఉండగా నేను వాళ్ళని నడిపిస్తాడు. అబ్రహాము తన జీవితకాలమంతయు దేవుని చేత నడిపించబడ్డాడు. ఒక్కసారి భార్య మాట వింటే, శారమ్మ మాట విన్నాడు ఒక్కసారి. జీవితకాలం అంతా దేవుడు పిలిచిన తర్వాత దేవుడు దేవునికి ప్రార్థిస్తూ ఉండగా దేవుడు చేయబట్టుకుని నడిపిస్తూ నడిపిస్తూ క్షేమకరమైన మార్గంలో ఆశీర్వాదంలో నడిపించాడు. శారమ్మ ఒకసారి తనకు గర్భాశయం ఒడిగిపోయి పిల్లలు పుట్టే స్థితి లేకపోతే ఒక చిన్న సలహా వేసిన చెవిలో, అయ్యా నా పరిస్థితి అయిపోయింది, ఇంకేమి లేదు, నా దాసి అయిన హాగర్ని పెళ్లి చేసుకోయ, పిల్లలు పుడతారు అన్నాను. ఒక్కసారి విన్నాడు. ఒక్కసారి వింటే పద్నాలుగేళ్ళు నరకం అనుభవించాడు. పుట్టాడు, ఇష్మాయేలు పుట్టాడు, కానీ అడవి గాడిద ఎట్టటోడు పుట్టాడు? అడవి గాడిద ఎట్టటోడు పుట్టాడు. దేవుడిచ్చిందాక ఓపిక కలుగుంటే చిరునవ్వు వంటి కుమారుడు పుడతాడు. హల్లెలూయా. మన సొంత ప్రయత్నాలు చేస్తే అడవి గాడిదలే పుడతాయి. ఒక్కసారి మాట విన్నందుకు జీవితంలో ఎంత నష్టపోయాడో తెలుసా? కానీ ఆ తరువాత జరిగిన విషయం ఏంటో తెలుసా? తొంభై తొమ్మిదవ సంవత్సరం నుంచి తాను చనిపోయే వరకు కూడా దేవుని చేత, అంటే దేవుడు తన చెయ్యి పట్టుకొని నడిపించేటట్లు ప్రతి అడుగులో ప్రతి అడుగులో ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాడు. అబ్రహాము జీవితంలో విజయానికి కారణము, ఆశీర్వాదానికి కారణం ఏంటంటే అబ్రహాము ప్రార్థించుచూ ఉండగా దేవుడు నడిపించుచూ ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సంఘమా, నీవు నేను దేవుని చేత నడిపించబడాలి అంటే, దేవుని మార్గంలో నడిపించబడి ఆశీర్వదించబడాలంటే మన సొంత మార్గం వేరు, దేవుని మార్గం వేరు. మన సొంత మార్గాలు మనల్ని నాశనానికి తీసుకెళ్ళొచ్చు. కొంతమంది అపవాది చేత నడిపించబడతా ఉంటారు, కొంతమంది లోకము మనుషులు పాపం చేత నడిపించబడతా ఉంటారు. కానీ దేవుని సంఘమంట దేవుణ్ణి ప్రార్థించుచూ ఉండగా యేసుక్రీస్తుతో నడిపించబడాలి. హల్లెలూయా. అబ్రహాం ఇంకా వెనక్కు తిరగల. తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అబ్రహాము గుడారాన్ని దేవుడు దర్శించిన నాటి నుండి మీరు ఆయన చరిత్ర చదువుకుంటూ వస్తే ఇరవై ఆ ఇరవై ఐదు అధ్యాయంలో ఏముందో తెలుసు? అబ్రహాముకు నూట డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చి నిండు వృద్ధాప్యంలోకి వచ్చాడు. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించి వదిలిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడినా అలసట పైబడినా, అడుగులు తడబడినా అలసట పైబడినా, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థించుచూ ఉండండి, దేవుడే మీ చేయి పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాడు.
ఎలాంటి మార్గమో తెలుసా? చక్కని మార్గంలో. ఆ మార్గం పక్కనేముంటుందో తెలుసా? నీటి కాలువలు అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తులో ఉన్న అనుభవాలు అని అర్థం. హల్లెలూయా. యేసయ్యలో ఉన్న అనుభవాలు, ప్రార్థనా అనుభవాలు, పరిశుద్ధాత్మ అనుభవాలు, పరిచర్య అనుభవాలు, పాటలు పాడే అనుభవాలు, ఉపదేశాన్ని వినే అనుభవాలు, పాటించే అనుభవాలు, దైవ సంబంధమైన అనుభవాలు. నీటి కాలువలంటే అదేదో తాగే నీళ్ళు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కాదు. నిన్ను దేవుడు తన త్రోవలో నడిపించేటప్పుడు ఎట్లా నడిపిస్తాడు తెలుసా? అనుభవాలతో నడిపిస్తాడు. ఎట్లా? అబ్రహాము తన ప్రారంభం నుండి ముగింపు వరకు దేవుణ్ణి ప్రార్థించుచూ ఉండగా అబ్రహాము జీవితాన్ని నడిపించాడు. అందుకే అబ్రహాం ఏమయ్యాడో తెలుసా? విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. ఆ వెళ్ళే మార్గంలో ఇస్సాకును బలిమ్మని పరీక్షించాడు దేవుడు, పరీక్షించాడు దేవుడు. అయినా ఆ దేవుని మార్గంలో నడవటానికి ఇష్టపడ్డాడు. దావీదు దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాగో తెలుసా? సౌలు దేవుని మాట వినలా. ఇశ్రాయేలీయుల మొట్టమొదటి రాజు. చెప్తాను వినండి, మీకు తెలిసిన విషయాలు ఇవన్నీ శ్రద్ధగా వినండి, చెప్తా. సౌలు దేవుని మాట వినలా. దేవుని మాట విననందున సమూయేలు చాలా బాధపడితే దేవుడు అన్నాడు, సమూయేలు బాధపడబాకు, నేను కొట్టివేసిన వాని విషయంలో నువ్వు అధైర్యపడబాకు, లే బెత్లెహేంకి వెళ్ళు, యెషయా కుమారుల్లో దావీదు అనే ఒక అతను ఉన్నాడు, అతన్ని అభిషేకించు. వెళ్ళాడు. దావీదు సహోదరులందరి ఎదుట దావీదుని నిలవబెట్టి అభిషేకించాడు. దావీదుకున్న మంచి అనుభవం ఏంటో తెలుసా? చిన్న వయస్సు నుండే దేవుణ్ణి ప్రార్థిస్తూ ముందుకు వెళ్ళేటువంటి శ్రేష్టమైన అనుభవం కలిగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు దావీదు చరిత్ర, నేను చెప్పిన ఈ ముగ్గురు భక్తుల చరిత్ర మీరు ఇంటికి వెళ్ళినాక చదవండి ఈ వారం. వాళ్ళు వేసే ప్రతి అడుగులో ప్రార్థనే. అబ్రహాము, దావీదు, పౌలు, వీళ్ళ ముగ్గురు గురించే చెప్తాను ఈరోజు. వీళ్ళ ప్రతి అడుగులో ప్రార్థన ఉంది కాబట్టి వాళ్ళు దేవుని చేత నడిపించబడ్డారు. వారి అంత్యస్థితిలో ఉన్నత స్థితిని పొంది పరలోకం చేరగలిగి. గమనించండి దేవుని సంఘమా, చిన్ననాటి నుండే దావీదుకున్న శ్రేష్ఠ గుణం ఏంటంటే ప్రతిదానికి ప్రార్థన చేస్తాడు. ఒక్కొక్కళ్ళు అంటారు, ఏందయ్యా అన్నిటికీ ప్రార్థన ఏందయ్యా అంటారు. మరి ప్రార్థన చేయ గాడిదలు కాదు అన్నిటికీ. ప్రార్థన చేసుకోవాలి. ఉదయం లేచి ప్రార్థన చేయాలి. నువ్వు పని మొదలు పెట్టేటప్పుడు ప్రార్థన చేయాలి. వంట చేసుకునేటప్పుడు ప్రార్థన చేసుకో. ప్రతిదానికి ప్రతిదానికి ప్రార్థన చేయి. నువ్వు పనికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకో. బైబిల్ ఏముంది? వారు నన్ను ప్రార్థించచ్చు ఉండగా దేవుడు అంటే మనల్ని నడిపిస్తా ఉంటాడు. ప్రార్థన చెబితే దేవుడు ఎట్లా నడిపిస్తాడు చెప్పండి? ఎవరి చేత నడిపించబడుతున్నారు?
దావీదు వెళ్ళిన చోట్లెల్లా దేవుడంట దావీదుకు విజయమును అనుగ్రహించాడు. హల్లెలూయా. దావీదు ఓడిపోయిన ఒక్క యుద్ధాన్ని చూపిస్తారు మీరు బైబిల్లో? దావీదు ఇదిగో పలానా చోట ఓడిపోయాడని చూపిస్తారా? మీరు ఏ రాజు చరిత్ర ఏం తీసుకోండి, ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ దావీదు చరిత్రలో ఓడిపోయినటువంటి సందర్భం లేదు. కారణం ఏంటో తెలుసా? దావీదు ప్రతి యుద్ధానికి ముందుగా దేవుని పాదాల దగ్గర చేరి ప్రార్థన చేసేవాడు. ఒక్కసారి సొంత ఆలోచనతో నడిచాడు. ఎంత దెబ్బతిన్నాడో తెలుసా? బత్షెబా విషయంలో అబ్రహామేమో ఒక్కసారి భార్య మాట విన్నాడు, దావీదేమో ఒక్కసారి సొంత ఆలోచనతో వెళ్ళాడు, శరీర సంబంధమైన ఆలో- ఎంత దెబ్బతిన్నాడు. అప్పుడు అర్థమైంది దావీదుకు, అయ్యో నా సొంత ఆలోచనలు ఇంకెప్పుడు నేను నడవకూడదు. దావీదుకు అర్థమైంది ఏంటో తెలుసా? నేను ప్రతిదానికి ప్రతిదానికి దేవుణ్ణి ప్రార్థించుకొని దేవుడు నన్ను నడిపించచ్చు ఉండగా నేను నడవాలి. హల్లెలూయా, హల్లెలూయా. సంఘమా, ప్రార్థించే వాళ్ళని ఆయన నడిపిస్తాడంట. దావీదు జీవితంలో వృద్ధాప్యంలో ఏముందో తెలుసా? దావీదు వృద్ధాప్యంలో నిండు వృద్ధాప్యానికి వచ్చాడంట. సమృద్ధిగా సమస్త విషయములలో ఏమనుంది? సమస్త విషయంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని ఆ వ్యక్తి పరలోకం చేరినట్టుంది. హల్లెలూయా. దావీదు గురించి సాక్ష్యం ఏంటో తెలుసా? దావీదు నా హృదయానుసారు. ఎవరు? దావీదు నా హృదయానుసారుడు. చూడండి, వాళ్ళ జీవితాల్లో ప్రారంభం కొద్దిలోనే ఉంది. మొదట కొద్దిగా నుండి నన్ను తుదకు మహాశీర్వాదంలోకి వెళ్ళారు. కారణం, వాళ్ళు ప్రార్థించవచ్చు ఉండగా దేవుని చేత వాళ్ళు నడిపించబడ్డారు. నువ్వు ఎవరి చేత నడిపించబడుతున్నావు? మొదట కొద్దిగానే ఉండుండొచ్చు, నువ్వు మొదట అల్పంగానే ఉండుండొచ్చు. నీవు ప్రార్థించొచ్చు ఉండగా దేవుడు నిన్ను అత్యధికమైన స్థితిలోనికి తీసుకొస్తాడు. హల్లెలూయా. ఇంకెవరి చేత నడిపించబడబాకు. నీ సొంత ఆలోచన కూడా తీసి పక్కన పెట్టే. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకు, యేసయ్యా నేను ప్రార్థించుచుండగా నన్ను నడిపించు. నాకు తెలియదు, నాకు తెలివితేటలు, నాకు జ్ఞానం లేదు. ఒప్పుకో దేవుని దగ్గర, నాకు జ్ఞానం లేదు ప్రభువా, నాకు తెలివితేటలు, దయచేసి నిన్ను ప్రార్థించుచుండగా నన్ను నడిపించు తండ్రి, నన్ను నడిపించు. పౌలు గారు ఒకప్పుడు దూషకుడు, హింసకుడు, హానికరుడు, సంఘాలను నాశనం చేసినటువంటి వ్యక్తి. దమస్కు మార్గంలో దేవుడు వెలుగై ఉన్న తండ్రి దర్శించగానే పట్టబడ్డాడు, రక్షింపబడ్డాడు. ఆ తర్వాత ఏమైందంటే కొంతకాలము దాక్కోవాల్సి వచ్చింది. ఎందుకని? యూదులు పౌలును చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు దూరం వెళ్ళిపోయి దాక్కుంటే బర్నబా వెళ్ళి అతన్ని అంతియొకయకు తీసుకొచ్చి వాళ్ళందరూ కూర్చొని ఉపవాస ప్రార్థన చేయడం ప్రారంభించారు. హల్లెలూయా. కొన్ని దినాలు దేవుని సన్నిధిలో కూర్చొని ఉపవాసం ఉండి అనేకులు ప్రార్థిస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడు అన్నాడు, నా పని కొరకు పౌలుని బర్నబాని ప్రత్యేకపరచండి. హల్లెలూయా. చేతులుంచి ప్రార్థించారు పెద్దలు, సంఘము. ఇక ఆనాటి నుండి వాళ్ళు సువార్త ప్రయాణం ప్రారంభిస్తే పౌలు గారు ఎలా సువార్త ప్రకటించాడో తెలుసా? ప్రతి అడుగులో ప్రార్థన. ప్రార్థన లేకుండా ఒక్క అడుగు కూడా వేయల. ఒకానొకసారి ఈ పౌలు గారు ఆసియాలో సువార్త ప్రకటించాలని వెళుతున్నాడు. బైబిల్లో ఉంది ఏందో తెలుసా? దేవుడంట అతనిని అడ్డగించాడంట. దేవుడు ఏం చేశాడు? అడ్డగించాడు. మళ్ళా ఆ ఆసియా నుంచి బితునియా ఆ ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటే బైబిల్లో ఉంది, పరిశుద్ధాత్ముడు మమ్మను అడ్డగించాడు. ఇదేంటి? ఎందుకో తెలుసా? పౌలు గారు ప్రార్థించినప్పటికీ ఆ ప్రాంతాలకు దేవుడు ఎందుకు తీసుకెళ్ళలేదో తెలుసా? అదిగో అక్కడికి వెళితే వాళ్ళకి ప్రమాదం ఉంది, అక్కడ వెళితే వాళ్ళకి నష్టం ఉంది, ఆ దైవజనులు చంపబడతారు. అందుకే దేవుడు అడ్డగిస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు మనం ప్రార్థించిన దేవుడు కార్యాలు చేయడు, ఏదో ఉండి ఉంటుంది నష్టం దాని ద్వారా నీకు. కొన్ని ప్రాంతాలకు వెళ్ళనివ్వడు, కొన్ని కొన్ని ఆపుతాడు దేవుడు. ఎందుకు? అది నీకు క్షేమం. మనమేమో దేవుడు ఏం ప్రభు ఏం ప్రభు చేయట్లేదు ప్రభు అని మనం అనుకుంటాం. అది నీకు నాకు క్షేమం. హల్లెలూయా. పౌలు గనక బర్నబా గనక ఆ ప్రాంతాలకు వెడితే చరిత్ర ఉండేదిగా, చంపబడిపోయేవాడు. ఆపాడు దేవుడు. ఆ రాత్రి ఒక దర్శనం ఇచ్చాడు. మాసిదోనియా నుండి అంట ఒక వ్యక్తి పిలుస్తున్నాడంట, మాకు సహాయం చేద్దురు రండి. తెల్లారి లేచాడు. ఆ దర్శనాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించి బయలుదేరితే ఫిలిప్పీ ప్రాంతంలో చాలా మంది దేవుని తట్టు తిరిగారంట. హల్లెలూయా. అక్కడే లూదియా కుటుంబం పట్టబడ్డది, అక్కడే చెరసాల నాయకుడి కుటుంబం పట్టబడ్డది. నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడు. ప్రార్థించే వాళ్ళని దేవుడు ఎంత కాపాడి నడిపిస్తాడో తెలుసా? నీకు తెలియకపోయినప్పటికీ దేవుడు తెలుసు. నువ్వు ప్రార్థిస్తున్నావు, దేవుని పాదాలు పట్టుకున్నావు, కన్నీళ్లు గారుస్తున్నావు కాబట్టి నీకు జరగబోయే ప్రమాదం దేవుడికి తెలుసు కాబట్టి ఆ మార్గాన్ని నిన్ను వెళ్ళనివ్వడు, ఆ త్రోవకు నిన్ను వెళ్ళనివ్వడు. నువ్వు బలవంతం చేసి పోతే తప్ప దేవుడు అడ్డగిస్తాడు, అడ్డగిస్తాడు, అడ్డగిస్తాడు. ఈ పౌలుని ఎందుకు అడ్డగించాడు దేవుడు? ప్రార్థించాడు కాబట్టి అడ్డగించాడు. నిన్నెందుకు అడ్డగించట్లా? నువ్వెందుకు నష్టం నాశనం కీళ్ళలో పడుతున్నావు చెప్పండి? మీరు ఎందుకు పడుతున్నారు? మనం ఎందుకు పడుతున్నాం చెప్పాలా? మేము ప్రార్థిస్తే కదా పాస్టర్ గారు అంటారు. హల్లెలూయా.
ప్రార్థించు. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకో. ఎందుకు నువ్వు కీళ్ళు, ఎందుకు నువ్వు నష్టంలో పడుతున్నావు, ఎందుకు నీ దేవుడు నిన్ను అడ్డగించలేకపోతున్నాడంటే నువ్వు ప్రార్థించట్లేదు కాబట్టి ఆయన నిన్ను నడిపించట్లేదు. నువ్వు ప్రార్థించు. పౌలును నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపిస్తాడు. నిన్ను ఒకప్పుడు ఆసియా కొద్దని అడ్డగించాడు, బితూనియ కొద్దని అడ్డగించాడు. మార్గాన్ని ఇలా వెళ్ళే మార్గాన్ని దేవుడు ఇట్లా టర్న్ తిప్పాడు. ఎందుకని అక్కడ ప్రమాదం ఉంది అప్పుడు. కానీ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడే స్వయంగా చెప్తున్నాడు, మీరు ఆసియాకు వెళ్ళండి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో ఉంటుంది, ఆసియాలో కాలు పెట్టినది మొదలుకొని అని ఉంటుంది. ఎందుకు దేవుడు ఈసారి పంపించాడంటే అప్పుడు దేవుని హస్తం అక్కడ ప్రా పనిచేయటం ప్రారంభించింది. కొన్ని కొన్ని అండి మనం దేవుడు అడిగిన వెంటనే ఇవ్వడు. కొంత టైం ఉంది, కొంత తర్ఫీదు అవసరం ఉంది మనకి. ఇప్పుడు నేనున్నానండి, నేను అడుగుతున్నా, రోజు అడుగుతున్నా, ప్రభా మమ్మల్ని బాగా ఆశీర్వదించు ప్రభు, నీకెందుకు ప్రభా అని అంట. టైం ఉంది, ఇంకొంచెం టైం ఉంది కదా. టైం లేకుండా మనకి దేవుడు ఇచ్చాడు అనుకో, ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఉన్నదంతా పోగొట్టుకుంటాం. జీవితంలో పోగొట్టుకోకుండా కాపాడుకునే ఒక సమయం ఉంటుంది, అప్పుడు ఇస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉంటుంది ఒక టైము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, వారు నన్ను ప్రార్థించుచూ ఉండగా నేను వారిని నడిపిస్తాను. చక్కని త్రోవలో, నీటి కాలువలు అంటే అనుభవాలతో కూడిన మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. కనుక ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకుందాం. అబ్రహాము వలె నడిపించబడాలి, దావీదు వలె, పౌలు వలె. వీళ్ళందరూ అంచె దశ ఎలాగుందో తెలుసా? ఉన్నత స్థితిలోకి దేవుడు ఉన్నత శిఖరాల మీదగా తీసుకెళ్ళాడు. కారణం, వాళ్ళు ప్రార్థించుచు దేవునితో నడిచిన వ్యక్తులు, దేవుని చేత నడిపించబడిన వ్యక్తులు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందాం. గమనించండి, ఎన్ని రోజులు ప్రార్థన చేయకుండా గడిచిపోయి, అన్నం తినకుండా గడిచిన రోజులు ఉండుండవు, కానీ ప్రార్థన చేసుకోకుండా గడిచిపోయిన రోజులు ఎన్నో. అవునంటారా కాదంటారా? ఆ ప్రార్థన చేసుకొని ప్రతిరోజు కూడా దేవుడు నిన్ను నడిపించాల. నీ సొంత ఆలోచనతో నడిచావు, నీ సొంత తలంపులతో నడిచావు, అందుకే నష్టపోయావు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. దేవా, ఇక నుండి నేను అనుదినం ప్రార్థన చేసుకోవాలి, నన్ను, నా కుటుంబాన్ని, మా సంఘాన్ని, పరిచర్యను నడిపించు తండ్రి. ఒక నిర్ణయానికి వద్దామా? ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి. ఈ రెండు నెలలు ప్రార్థన చేయండి. ఈ రెండు నెలల్లో మీ కన్నులు తెరిచిన కళ్ళు మూసుకున్న వాగ్దానం మీ కళ్ళ ముందు. రోజు క్యాలెండర్కి వెళ్ళి చూడండి, ఆ వాక్యంకి వెళ్ళి చూడండి, ఆ వాక్యాన్ని ఒడిసి పట్టుకోండి గట్టిగా. దేవుడు ఈ మాటలు ఫలింపు చేయనుగాక. ఆమేన్. లేచి నిలబడదా, ప్రార్థన చేసుకుందాం. తర్వాత.